హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ సంబంధించి గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఉద్యోగ సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. ఈరోజు డేట్ చూసుకుంటే 11th August. Detail information అయితే చూద్దాము. ముఖ్యంగా చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ప్రక్షాళన సబబే అంటున్నారు. సో ఆ ప్రక్షాళన ఏ విధంగా చేస్తారు అనేది చూద్దాము. గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా గ్రామ సచివాలయాలు, సచివాలయ వ్యవస్థలో మార్పులకు కమిటీ అని చెప్పి రావడం అయితే జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూడబోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే సో ఈనాడు న్యూస్ పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ప్రక్షాళన సబబే అని. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ప్రక్షాళనకు సంబంధించి విఆర్ఓ సంఘాలు స్వాగతించాయి. సచివాలయ ఉద్యోగులు పనితీరు, బాధ్యతలు, స్థానిక సమస్యలు, పరిష్కార చర్యలపై పూర్తి స్థాయిలో సమీక్షించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కోరారు. ఈ మేరకు గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అయితే ఈ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎలా ప్రక్షాళన చేస్తారు అనేది ఆల్రెడీ మనకు నిన్ననే మనం ఒక న్యూస్ ఆర్టికల్లో చూసాము. సో ఆంధ్రప్రభలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది, గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా గ్రామ సచివాలయాలు అని, అక్టోబర్ 2 నుంచి విధుల నిర్వహణ అని, గ్రామ సచివాలయం పేరును గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్పు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తోంది. గ్రామ సంక్షేమ కార్యాలయాలు డీడీఓలుగా సంక్షేమ శాఖ అధికారి చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్లు నియమించాలని ఉద్దేశంతో ఉన్నట్లు సమాచారం. ప్రభుత్వ పథకాలకు సంబంధించి లబ్ధిదారులను గుర్తింపు, జాబితా తయారీ ప్రక్రియ బాధ్యతలను గ్రామ సంక్షేమ కార్యాలయాలకు అప్పగించాలని, రాజకీయ ఒత్తిళ్లకు ఎలాంటి అవకాశం లేకుండా చేయాలని ఆలోచన. గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సంక్షేమ కార్యాలయాన్ని విడివిడిగా ఏర్పాటు చేయాలన్నారు. అక్టోబర్ 2 గాంధీ జయంతి నుంచి గ్రామ సంక్షేమ కార్యాలయాలు పనిచేసే విధి విధానాలు రూపొందిస్తున్నట్లు సమాచారం. ప్రతి గ్రామ సంక్షేమ కార్యాలయంలో 5 సిబ్బంది అయితే నియమిస్తున్నట్లు తెలపడం అయితే జరిగింది. సో గ్రామ సంక్షేమ కార్యాలయంలో digital assistant, welfare assistant, ANM, మహిళా పోలీసు, అలాగే ఇక్కడ మనకు విఆర్ఓ ఉంటారు. సో ఈ 5 మంది ఎంప్లాయీస్ గ్రామ సంక్షేమ కార్యాలయంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో పంచాయత్ సెక్రటరీలని గ్రామ పంచాయతీలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మిగిలిన ఎంప్లాయీస్ని వాళ్ళ మాతృశాఖలకైతే అటాచ్ చేయడం జరుగుతుంది. ఇది గ్రామ సంక్షేమ కార్యాలయాలకు సంబంధించిన అప్డేటు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది అఫీషియల్ సమాచారం వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సాక్షి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సచివాలయ వ్యవస్థలో మార్పుల కమిటీ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో మార్పులకు కూటమి ప్రభుత్వం అయితే 4-5 మంత్రులతో కమిటీ అయితే ఏర్పాటు చేసే యోచనలో ఉన్నట్టు సమాచారం. ప్రభుత్వ ఆఫీసుల్లో పనుల కోసం ప్రజలు వ్యయ ప్రయాసాలు కోర్చి తరచూ ఏదైతే సొంత ఊరిలో నుంచి మండలాలు, పట్టణాలు పోయే అవసరం లేకుండా వారికి అవసరమైన అన్ని సేవలు ఇంటి వద్దే అందించేలా ఇక్కడ జగన్ ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను అయితే నెలకొల్పింది. కూటమి ప్రభుత్వం ఈ వ్యవస్థలో మార్పులు చేయనట్లు అధికారిక రాజకీయ వర్గాల ప్రచారం అయితే సాగుతుంది అని సాక్షి న్యూస్ పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది.
నెక్స్ట్ చూసుకుంటే హేతుబద్ధీకరణ జీవో 117 రద్దు చేయాలి. ప్రభుత్వ పాఠశాలల్లో సబ్జెక్టుల టీచర్ కొరతను పదోన్నతుల ద్వారా తీర్చకుండా సర్దుబాటు ద్వారా కేటాయించడం సమంజసం కాదని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ ఇక్కడ అన్నారు. విజయవాడలో ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య రాష్ట్ర సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించకపోవడంతో తీవ్ర నిరాశ నిస్పృహలో ఉన్నారు. తక్షణమే అన్ని కాడర్లో పదోన్నతులు కల్పించి విద్యారంగాన్ని పరిరక్షించాలని కోరారు. అనంతరం ఏపీటీఎఫ్ అధ్యక్షుడు కూడా మాట్లాడడం అయితే జరిగింది. జీవో 117ను రద్దు చేయాలని చెప్పి వీళ్ళైతే కోరడం అయితే జరిగింది. ఈ నెల 12 నుంచి 25 వరకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు ఇక్కడ వినతులు అయితే సమర్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది ఈరోజు అప్డేటు గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి అలాగే ఉద్యోగాలకు సంబంధించి. సో ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన ప్రక్షాళనలు అయితే త్వరలో అయితే మొదలు కానుంది. సో దానికి సంబంధించి కమిటీలు వేసి ఏ విధంగా చేయాలి ఏంటి అనేది సో మొత్తంగా డిజైన్ చేయనున్నారు. సో అది ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది అయితే చూడాల్సి అయితే ఉంది. గ్రామ వార్డు సచివాలయాలు రద్దు అని చెప్పి ఈ మధ్య మనకు కొన్ని న్యూస్ ఛానల్లో రావడం జరిగింది. రద్దు అంటే ఆ పేరునైతే రద్దు చేసి ఇప్పుడు మనకు చెప్పేటట్టు ఇక్కడ గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో గ్రామ పంచాయతీలు ఉంటాయి, గ్రామ సంక్షేమ కార్యాలయాలు ఉంటాయి, రెండు సపరేట్ సపరేట్గా మనకు వర్క్ అయితే చేస్తాయి అన్నట్టు ఇక్కడైతే అంటున్నారు. సో ఏం నిర్ణయం గవర్నమెంట్ తీసుకుంటున్నది వేచి చూడాలి. ఇప్పటిదాకా ఉన్న సమాచారం ఇది. ఎటువంటి సమాచారం వచ్చినా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.